ఒకటి రెండు పేర్లు చెప్తాను, అవి దృష్టిలో పెట్టుకొని ఆన్లైన్లో పుస్తకాలు దొరుకుతాయి, తెప్పించి చదువుకోండి. సురేంద్రనాథ్ గుప్తా, సురేంద్రనాథ్ గుప్తా, ఎస్ఎన్ గుప్తా. ఈయన గురించే ఎందుకు చెప్తున్నానంటే కలకత్తా యూనివర్సిటీ నుంచి కే కేంబ్రిడ్జ్ నుంచి రెండు పీజీ డిగ్రీలు తీసుకొని కలకత్తాలో పిహెచ్డి చేసి మళ్ళీ కేంబ్రిడ్జ్ వేసి మరో పిహెచ్డి చేసి రెండు మాస్టర్స్ రెండు పిహెచ్డీస్ ఉన్న గొప్ప scholar. A history of Indian philosophy, ఇందులో ఐదు వాల్యూమ్స్ ఉన్నాయండి. ఐదు వాల్యూమ్స్లో ఈ బౌద్ధం గురించి సంపూర్ణంగా రాశాడు. ఇది ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను అంటే శబరిమల, తిరుపతి, తిరువనంతపురం, పూరి, బద్రీనాథ్ ఈ క్షేత్రాలన్నీ మొదటగా బౌద్ధ క్షేత్రాలని వైదిక మతస్థులు ఎట్లా ఆక్రమించి దేవాలయాలుగా చేశారు అన్నది ఆయన పరిశోధించి మనకు వివరంగా అందులో ఐదు వాల్యూమ్స్లో రాశాడు. అందులో మీరు ఈయన చెప్పిన విషయమే ఏమిటంటే ఎస్ఎన్ దాస్ గుప్తా, సురేంద్రనాథ్ దాస్ గుప్తా, ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు బతికాడు. యాభై రెండు ఆ రోజుల్లోనే ఆయన ప్రొఫెసర్గా చేసి ఈ వైజ్ఞానిక దృష్టికోణంలో బౌద్ధాన్ని ఎట్లా నాశనం చేశారు అనేది మొత్తం రాసుకుంటూ వచ్చాడు. అట్లాగే ఇంకొక పేరు కూడా చెప్తాను, K A Nilakantha Sastri. K A Nilakantha Sastri, a history of South India, a history of South India, ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ వాళ్ళు వేసిన పుస్తకము. ఈయన గురించి ఎందుకు చెప్తున్నానంటే ఈయన కూడా మామూలు వాడు కాదు. భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చింది, ప్రొఫెసర్గా చేశాడు, visiting professor to Chicago University ఆ రోజుల్లో. ప్రత్యేకించి ఇంకా చెప్పుకోవాలంటే తెలుగువాడు, నియోగి బ్రాహ్మడు.
తన పరిశోధనలకు, తన హేతువాద దృక్పథానికి ఆ కులము గిలము అన్ని పక్కకు నెట్టేసి ముందుకు పోయాడు. అందుకోసమని కూడా నేను ఇది మీకు చెప్తున్నాను. కేఏ నీలకంఠ శాస్త్రి తన కుటుంబ నేపథ్యాన్ని పక్కకు పెట్టి సత్యాన్వేషణకు పూనుకున్నాడు కాబట్టి నేను ఆయనను అప్రిషియేట్ చేశాను. ఆయన కూడా తిరుపతి, శబరిమల వీటి గురించి విస్తృతంగా పరిశోధనలు చేసి రాశాడు. ఫస్ట్దా Surendranath Das Gupta, a history of Indian philosophy. A history of Indian philosophy ఐదు వాల్యూమ్స్, ఒకటి కాదు, పెద్ద వాల్యూమ్స్.